Koo Koo T V.
ఎటు చూసినా పచ్చదనం, ప్రవహించే నది, పక్షుల కిలకిల శబ్దాలు, సంతోషంగా సుఖంగా జీవించే వాళ్ల ఊరు తేజ్పూర్ గ్రామం. ఆ ఊరికి సర్పంచ్ సంపత్రామ్. సంపత్రామ్ చాలా సభ్యత గలవాడు, చాలా మంచివాడు, అలాగే నిజాయితీపరుడు. ఊరిని ఎంతో బాగా చూసుకునేవాడు. మర్రి చెట్టు కింద జరుగుతూ ఉన్న సభలో ఊరికి లభించే ఒక ప్రత్యేకమైన పురస్కారం గురించి వివరాలు చెప్తూ ఉంటారు.
చాలా సంతోషకరమైన విషయం. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన గ్రామానికి ఆదర్శ గ్రామంగా పురస్కారం లభించింది. ఈ పురస్కారం ఈ విషయానికి ఆధారం మన గ్రామంలో వికాసంతో పాటు సుఖశాంతులు కూడా ఉన్నాయని నేను మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ ఇదే విధంగా కలిసికట్టుగా ఉండాలి. కానీ సంపత్రాం గారు, వికాసము సుఖశాంతులైతే సరే, కానీ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన ఊళ్ళో ఉడికించే చలి పుడుతుంది. దాని సంగతి ఏంటి? దానికి ఏమైనా పరిష్కారం ఉందా మీ దగ్గర? ప్రతి సంవత్సరం చలికాలం వస్తుంది. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మనం అందరికీ దుప్పట్లు పంచి పెడదాం. దానితో అందరూ చలి నుంచి తమను కాపాడుకోవచ్చు.
తనే సూరజ్, సంపత్రామ్కి ఏకైక కొడుకు. తన తండ్రిలాగానే మంచివాడు, తెలివైనవాడు కూడా. అతను ప్రతిక్షణం ఊరి మంచి గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
కానీ ఈసారి మాకేం తెలిసిందంటే ప్రతి సంవత్సరం అంటే కూడా ఈ సంవత్సరం చలి ఎక్కువగా ఉంటుందని. మీరే కంగారు పడకండి, దానికి ఏదైనా పరిష్కారం వెతికే ప్రయత్నం మనం చేద్దాం.
రామ్దాస్ మాటలు నిజమవుతాయి. ఈసారి ఊర్లో చాలా చలిగా ఉంటుంది. సంపత్రామ్ ఇంకా సూరజ్ ఊరి వాళ్లందరికీ బెడ్షీట్లు పంచుతారు. కాని ఎన్ని పంచినా అవి జనాలకి సరిపోవు.
అరే, ఈ సంవత్సరం చలి అంత ఎక్కువగా ఉందంటే రెండు మూడు బెడ్షీట్లు కప్పుకున్నా కూడా చలి ఆగడం లేదు. అవునవును, ఈసారి ఊళ్ళో సంపత్రాం గారు ఎన్ని బెడ్షీట్లు పంచినా సరే అవి కూడా సరిపోవడం లేదు. ఇప్పుడు ఏం చేద్దాం? ఈ చలిలో బయటికి ఎలా రావాలి? ఇంటి నుంచి బయటకు వచ్చి పని చేసుకోకపోతే ఆకలి చావులు చావాల్సి వస్తుంది. అసలు మనం ఏం చేయాలి? ఇప్పుడు బహుశా మనం ఆ ధన్సుఖ్లాల్ దుకాణానికే వెళ్లాల్సి వస్తుంది అనుకుంటా. కానీ అతను చాలా ఎక్కువ ఖరీదుకు అమ్ముతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? మనకు వేరే దారి లేదు కదా ఇప్పుడు.
అందుకని ఊరి వాళ్లందరూ ధన్సుఖ్లాల్ దుకాణానికి వెళ్తారు. అతనికి ఒక బెడ్షీట్ల దుకాణం ఉంటుంది.
ఇలా చూడండి, ఈ బెడ్షీట్లు ఐదు వేలు. దీని క్వాలిటీ చూడండి, చాలా బాగుంటుంది. ఇవి తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేదంటే వెళ్ళండి ఇక్కడి నుంచి. మీ సర్పంచ్ ఇచ్చే బెడ్షీట్లా కాదు, వాళ్ళు ఇచ్చిన బెడ్షీట్కి దుప్పటికి తేడానే ఉండదు. తేడా మీ ఆలోచన విధానంలో వాళ్ళ ఆలోచన విధానంలో మాత్రమే ఉంది. వాళ్ళు ఇచ్చిన బెడ్షీట్లు బాగానే ఉన్నాయి, కానీ మీరేదైతే ఐదు వేలకు అమ్ముతున్నారో వాటి ధర రెండు వేల కంటే ఎక్కువే ఉండదు. ఊళ్ళో ఇంత చలిగా ఉంది, కానీ మీరు లాభాల గురించి ఆలోచిస్తున్నారా? పేదవాళ్ళ సంగతి పక్కన పెడితే ధనవంతులకు కూడా ఈ బెడ్షీట్ను కొనటం చాలా భారం అయిపోతుంది.
మీరు కూడా ఈ ఊరి వారే కదా, మీకు కొంచెం కూడా ఊరి గురించి ఆలోచన లేదా? నేను ఊరు గురించి ఆలోచిస్తున్నాను కాబట్టే దీని రేటు మరీ తగ్గించేశాను. లేకపోతే పట్టణానికి వెళ్ళండి, అక్కడ మీకు అసలు ధర ఏంటో తెలుస్తుంది. ఈ క్వాలిటీ బెడ్షీట్ అక్కడ ఏడెనిమిది వేలకు తక్కువే దొరకదు.
ఊరి గురించి సర్పంచ్ సంపత్రామ్ ఇంకా సూరజ్ మాత్రమే ఆలోచిస్తారు. వాళ్లు తమ ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు.
నాన్న, ఈసారి వచ్చిన చలి వల్ల అందరూ పాపం చాలా కష్టపడుతున్నారు. అవును, నేను కూడా విన్నాను. నిన్న ఊళ్ళో ఆ మంగుళు వాళ్ళ నాన్న చలి వల్ల చనిపోయారంట. ఇలాగే నడుస్తూ ఉందంటే ఊళ్ళో ఒక్క కుటుంబం కూడా ప్రాణాలతో మిగలదు. ధన్సుఖ్లాల్ కేవలం లాభాల గురించి మాత్రం ఆలోచించకుండా కొంచెం ఊరి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి. అతని అంత ఖరీదైన బెడ్షీట్లను ఊరి వాళ్ళు ఎలా కొనుక్కుంటారు? నా ఉద్దేశం ప్రకారం నేను ధన్సుఖ్లాల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మంచిదేమో.
సంపత్రామ్ ఎప్పుడైతే ధన్సుఖ్లాల్ ఇంటికి వెళ్తాడో అప్పుడు అతనికి కూడా అదే సమాధానం చెప్తాడు. ధన్సుఖ్లాల్ నుండి అందరూ అదే ఊహిస్తారు.
ధన్సుఖ్లాల్, నేను కొంచెం చెప్పేది విను. నువ్వు ఊరి గురించి ఆలోచించు. ఇక్కడ అందరూ ఐదు వందల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు ఐదు వేలతో దుప్పట్లు ఎలా కొనగలరు? నేను దుప్పట్లు తక్కువ ధరకు అమ్మాలని మీరు అనుకుంటున్నారు, కానీ సంపాదించుకోవడానికి ఇదే సీజన్ కదా. ఇప్పుడు డబ్బు సంపాదించకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాను నేను? నేను తక్కువ ధరకి బెడ్షీట్లు అమ్మను, ఇది ఖాయం అంతే.
సంపత్రామ్ ఇంకా సూరజ్ తమ ఇంట్లో కూర్చుని ఉంటారు. ఆలోచిస్తూ ఉంటారు ఈ సమస్య నుండి ఊరి వాళ్లను ఎలా కాపాడాలి అని. సంపత్రామ్ ఎంతో బాధతో ఇలా అంటాడు.
ఈ సమస్య నుండి ఊరి వాళ్ళు ఎలా బయటపడతారో నాకు అర్థం కావడం లేదు. మీరేం కంగారు పడకండి నాన్న, ఏదో ఒకటి చేద్దాం. నేను సర్పంచ్ అయినప్పటి నుంచి ఈ ఊరిని నా కన్న బిడ్డలా చూసుకుంటున్నాను. అన్ని సమస్యలు తీర్చాను. కానీ ఈ సమస్యకు నాకు పరిష్కారం దొరకడం లేదు. ఏం చెయ్యాలో ఏం అర్థం కావడం లేదు.
తన తండ్రి పరిస్థితిని చూసి సూరజ్ కూడా చాలా దిగులు పడతాడు. నిజంగానే తన తండ్రి సర్పంచ్ అయినప్పట్నుంచి తన ఊరిని తన బిడ్డలాగానే చూసుకుంటూ వచ్చాడు. తన కుటుంబం కంటే కూడా ఎప్పుడూ ఊరి గురించే ఆలోచిస్తాడు. కాని చలి సమస్య అయితే అతన్ని లోపలి నుంచి కృంగదీసేసింది. సూరజ్ కూడా తన తండ్రిలాగానే ఊరిని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ మొత్తం వాతావరణంలో తను ఎలా ఇరుక్కున్నాడంటే తనకి ఊపిరాడట్లేదు. అందుకని కాస్తలా తిరిగి రావడానికి ఊరి నుండి దూరంగా నది ఒడ్డుకి వెళ్తాడు. ఇదిగో అన్నయ్య, చూడు, మా బాలు ఆ కన్నంలో పడింది. ప్లీజ్ మీరు మాకు అందులో నుంచి బాల్ తీసి ఇస్తారా?
ఎక్కడ పడింది మీ బాల్?
అలా చూడండి, అక్కడ ఆ పుట్టలో పడింది.
మీకు ఆడుకోవడానికి ఈ చోటే దొరికిందా? మైదానానికి వెళ్ళి ఆడుకోవచ్చు కదా. ఇక్కడ పుట్టుంది, అందులో ఏముందో ఎవరికి తెలుసు? పాములు తేళ్లుండొచ్చు.
అన్నా ప్లీజ్ బాల్ తీసివ్వండి, మేమిప్పుడే మైదానానికి వెళ్ళిపోతాము. ప్లీజ్ మా బాల్ తీసివ్వండి.
నాగుపాముని చూసి అందరూ భయపడతారు. కాని ఆ పాము మాట్లాడేసరికి సూరజ్ ఆశ్చర్యపోతాడు.
భయపడొద్దు, నాకు తెలుసు నన్ను చూసి మీరు భయపడుతున్నారని. నేను మాట్లాడే పాముని. దానిలో చెయ్యి ఎవరు పెట్టారు?
సూరజ్ భయపడుతూ ఇలా అంటాడు.
అది నేను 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 సంతోషపడుతున్నాను. నువ్వు నాకు చాలా సాయం చేశావు. నాకొక గాయం అయింది. దానివల్ల నేను నడవలేకపోయాను, ఒకచోట ఉండలేకపోయాను. నువ్వు ముట్టుకోవడం వల్ల నా గాయం మానిపోయింది. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నీ కారణంగా నేను ఇబ్బంది నుండి బయటపడ్డాను. చెప్పు, నేను నీకు ఏం చేయగలను? నేను చాలా సంతోషంగా ఉన్నాను మీకు ఉపయోగపడినందుకు. నాగదేవత, మీరు ఒక బాధ నుండి బయటపడ్డారు. బాధ గురించి మీకు చాలా బాగా తెలుసు. నేను కూడా ఒక బాధను అనుభవిస్తున్నాను. దానికి నాకు ఉపాయం దొరకడం లేదు. చెప్పు, నేను నిన్ను ఎటువంటి సమస్య నుండైనా బయటపడేయగలను. చెప్పు మరి, మీకేం కావాలి? అది మా ఊరి పేరు తేజుగాం. విషయం ఏంటంటే ఈసారి ఊళ్ళో చలి చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. జనాలు చనిపోతున్నారు కూడా. మీరు మా కోసం ఏమైనా చేయగలిగితే నేను మీకు రుణపడి ఉంటాను. నేనే మీకు రుణపడి ఉన్నాను. మీ ఈ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తాను.
ఆ తర్వాతేముంది, ఒక్క క్షణంలో సూరజ్ ఇంకా పిల్లల ముందు ఒక పెద్ద తందూర్ ప్రత్యక్షమవుతుంది. సూరజ్ చేతిలో ఒక మాయా అగ్గిపెట్టె ప్రత్యక్షమవుతుంది.
ఇది ఒక తందూర్. నీ చేతిలో ఏదైతే అగ్గిపెట్టి ఉందో దాంతోటే ఈ తందూరు వెలుగుతుంది. దాని వేడితో మీ ఊళ్ళో ఎంత వెచ్చదనం వస్తుందంటే బెడ్షీట్ కప్పుకునే అవసరం కూడా ఉండదు. అంతా మామూలుగా మారిపోతుంది.
భలే, ఇంత పెద్ద తందూరా! ఇప్పుడు చాలా సరదాగా ఉంటుంది. దీనిలో ఊరంతటి కోసం చపాతీలు చేసుకోవచ్చు. తందూర్ని వెలిగించిన తర్వాత ఊరంతా ఎంత సంతోషిస్తుందంటే అసలు చలనేదే ఉండదు. ఊరి వాళ్లందరూ సూరజ్ని ఎంతగానో మెచ్చుకుంటారు. మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే ఇవాళ తన వల్ల ఊరంతా ఎంతో సుఖంగా సంతోషంగా ఉంది.
భలే సూరజ్ అన్న, ఈ తందూరుతో ఎంత వేడి విసరిస్తుందంటే గ్రామస్తులెవరికి కూడా చలే వేయడం లేదు. ఇది చాలా అద్భుతమైంది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది సూర్య అన్నయ్య అగ్గిపెట్టె వల్ల మాత్రమే వెలుగుతుంది. ఇది మాయలా ఉంది కదా. ఇది మాయే రామ్దాస్ అన్న. నాకెందుకు సంతోషంగా ఉందంటే మన ఊరు ఈ చలి నుండి బయటపడింది.
కాని ఇదంతా చూసి ఊరి సేటు ధన్సుఖ్ లాల్ పూర్తిగా కుళ్ళుకుంటాడు.
ఈ సూరజ్ అయితే నా వ్యాపారానికి పూర్తిగా నష్టం కలిగించాడు. నేను పట్నం నుంచి బోలెడన్ని బెడ్షీట్లు కొనుగోలు చేశాను. ఇప్పుడు వాటన్నిటినీ ఆ తందూరులో వేసి కాల్చేయాలి. ఈ తందూరు నాకు ప్రాణ సంకటంగా మారింది. నేను ఏదో ఒకటి చేయాల్సిందే.
నేను విన్నాను, సూరజ్ దగ్గర ఏదైతే అగ్గిపెట్టుందో ఆ అగ్గిపెట్టితో మాత్రమే ఆ తందూర్ని వెలిగిస్తారట. నువ్వా మ్యాచెస్ని దొంగిలిస్తే, దానిని నాశనం చేస్తే ఆ తర్వాత మళ్లీ అందరూ చలితో చస్తారు. వాళ్ళు చలి నుండి తప్పించుకోవడానికి నీ దగ్గరే బెడ్షీట్లు కొనుక్కుంటారు.
కానీ ఇప్పుడు నేను ఏం చేస్తే ఆ తందూరి అగ్గిపెట్టి నా చేతిలోకి వస్తుంది?
నువ్వా అగ్గిపెట్టెని ఎవరూ చూడకుండా జాగ్రత్తగా దొంగిలించాలి. ఒక పంచి, రాత్రివేళ చీకట్లో సంపత్రామ్ ఇంటికి వెళ్ళు. ఆ అగ్గిపెట్టెను నువ్వు బయటికి తీసుకొచ్చి నాశనం చేసేయ్. రాత్రివేళ ఊరంతా నిద్రపోతూ ఉన్నప్పుడు సంపత్రామ్ ఇంటి వెనుకవైపున్న కిటికీలో నుంచి ఏవో శబ్దాలు వినిపిస్తాయి.
నన్ను క్షమించు, నన్ను క్షమించు, పాము నన్ను కరిచేస్తుంది. ధన్సుఖ్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు దొంగలాగా మా ఇంట్లోకి ఎలా వచ్చావు? మీ మాయా తందూరి కారణంగా ఊరికి చాలా లాభం కలిగింది, కానీ నా వ్యాపారం నష్టపోయింది. నాకు చాలా కష్టం కలిగింది. ఇలాగే జరుగుతూ ఉందంటే నేను డబ్బు ఎలా సంపాదిస్తాను? అందుకే నేను మీ తందూరి అగ్గిపెట్టెను నాశనం చేయడానికి ఎక్కడికి వచ్చాను. నేను ఎప్పుడైతే దాన్ని ముట్టుకున్నానో ఆ అగ్గిపెట్టె వెంటనే పాములాగా మారిపోయింది. కానీ ఇప్పుడు చూడు, నేల మీద పడగానే అది అగ్గిపెట్టెలాగా మారిపోయింది. నన్ను క్షమించు, నేను ఇలా ఎప్పుడూ చేయను.
జరిగినదంతా చూసిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి సూరజ్కి సంపత్రామ్కి ఏమాత్రం సమయం పట్టలేదు.
మనిషి స్వార్థంతో ఎంత గుడ్డివాడైపోతాడు అంటే అది ఇవాళ నీకు అర్థమై ఉంటుంది. నువ్వు కూడా ఈ తేజ్పూర్ గ్రామానికి చెందినవాడివే. ఊరి సుఖదుఖాలలో నువ్వు పాలు పంచుకోవాలి, అంతేకాని స్వార్థంతో గుడ్డివాడైపోకూడదు. నేను చేసిన తప్పుని తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించండి.
Koo Koo T V.